హాయ్ హలో నమస్తే అండి, welcome back to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి పండుమిర్చి టమోటాతో instant రోటి పచ్చడి అండి. చాలా చాలా బాగుంటుంది. ఇది చపాతీ, రైస్ ఇంకా దోశల్లోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా చేసుకుంటే మనం తినేటప్పుడు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికోసం ఇక్కడ నేను ఒక ఇరవై వరకు పండుమిర్చి తీసుకున్నానండి. మీకు పండుమిర్చి కారంను బట్టి తీసుకోండి. ఇవి నాయి కొంచెం కారం తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను ఒక ట్వంటీ తీసుకున్నాను. టమోటాలు వచ్చేసి ఒక హాఫ్ కిలో వరకు ఉంటాయి. మీకు ఎక్కువ కారం ఉంటే ఒక పది పదిహేను తీసుకోండి. ఇవన్నీ ఇలా ఒలుచుకొని నీట్గా కడుక్కోవాలి. ఇవి బాగా కడుక్కోవాలండి. పండుమిర్చి కొంచెం మిర్చి అయినా పండుమిర్చి అయినా బాగా కడుక్కోవాలి, ఎందుకంటే మందులు ఎక్కువ కొడతారు కాబట్టి కొంచెం ఎక్కువ కడుక్కున్నా ఇంకా వేడి వాటర్లో కడుక్కున్నా కూడా మంచిదండి. ఇలా అన్నీ కడిగేసుకొని వీటిని కొంచెం మీడియం సైజుగా ఒక మూడు ముక్కల వరకు కట్ చేసుకోండి. నేను ఇలా చూపిస్తున్నట్టు కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల బాగా ఫ్రై అవుతాయండి మిర్చి అనేది. ఇలా పండు మిర్చి అన్ని ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు టమోటాలను కూడా అలాగే నీట్గా వాష్ చేసుకొని అవి కూడా ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఈ తొడిమలు తీసేసుకోండి, ఎందుకంటే తొడిమలు కొంచెం గట్టిగా ఉంటాయి, మగ్గేటప్పుడు అంత త్వరగా మగ్గవండి. అవి తీసేసుకుంటే హెల్త్ కూడా మంచిది. అవి తీసేసుకోవడం వల్ల ఎక్కువ తినకూడదు. ఇలా టమోటాలు కూడా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి. పండు టమోటాలు అయితేనే బాగుంటాయండి పచ్చడికి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకుని పండుమిర్చి వేసుకోవాలి. పండుమిర్చి వేసుకొని ఇవి ఒక రెండు ఒక రెండు మూడు నిమిషాల వరకు మీడియం మంట మీద కొంచెం ఫ్రై చేసుకోండి. ముందు ఇలా ఆయిల్లో ఫ్రై అయితే మనకు కారం అనేది కొంచెం తగ్గుతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఒక మూడు నిమిషాలకి ఇలా మగ్గిపోయినవి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకుని టమోటాలు వేసేసుకోవాలి. టమోటాలు ఒకవేళ మీకు సరిపోకపోతే కొంచెం చింతపండు అయినా వేసుకోవచ్చండి, ఒకవేళ కారం ఎక్కువ ఉంది అనుకుంటే. ఇలా టమోటాలు వేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు ఉల్లిపాయలు ఇలా లావుగా కట్ చేసుకొని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయలు మరి మెత్తగా అయితే బాగోదండి, తగులుతూ ఉండాలి మనం తినేటప్పుడు. ఇలా కట్ చేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు మధ్యలో మధ్యలో చూసుకుంటూ మగ్గించుకోండి. చూడండి, నాకు ట్వంటీ మినిట్స్కి మొత్తం టమాటాలలో ఉన్న వాటర్ అన్నీ అయిపోయినాయి. చూడండి, ఇలా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఒకసారి మధ్యలో మధ్యలో మీరు మూత తీసి కలుపుకుంటూ ఒకసారి బాగా మగ్గించుకోవాలి. టమోటాల వాటర్ అనేది ఏముండొద్దండి. ఇలా మగ్గించుకున్న తర్వాత తీసి చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మీరు ఒకవేళ మిక్సీలో వేసుకునే మాట అన్నీ డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. నేను రోట్లో దంచుతున్నాను కాబట్టి ముందు మిర్చి, ఉప్పు, తగినంత ఉప్పు వేసి వీటిని బాగా దంచుకోవాలండి. టమోటాలు మొత్తం వేసామంటే మనకు మిర్చి అనేది మెగ మెదగదు. మిర్చి దంచుకున్న తర్వాత అది మెదిగిన తర్వాత ఇప్పుడు టమోటాలు ఇప్పుడు టమోటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసుకొని బాగా నూరుకోవాలండి. మరి మెత్తగా నూరొద్దు, అందుకే రోట్లో అయితే మనకు కచ్చా పచ్చగా బాగుంటుంది. ఉల్లిపాయలు అలా తగులుతూ ఉండాలి. ఇలా అంతా నూరుకున్న తర్వాత ఉప్పు ఏమైనా సరిపోకపోతే మళ్ళీ ఒకసారి వేసుకొని మొత్తం నూరుకొని ఇప్పుడు తోడేసుకోవాలి. దీన్ని దంచుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, ఇంకా కచ్చా పచ్చగుంటేనే పచ్చడి బాగుంటుందండి ఇన్స్టెంట్ది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు వేసుకోండి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఇవన్నీ ఇలా వేసుకున్న తర్వాత అందులోనే ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా నూరి పెట్టుకున్న పండుమిర్చి టమోటా పచ్చడి వేసేసుకోవాలి. ఈ పచ్చడి వేసుకునేటప్పుడు ఇంకా స్టవ్ బంద్ చేసేసుకోవచ్చండి. ఇంకా మనకు వేడేమి అవసరం లేదు. స్టవ్ బంద్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, చాలా బాగుంది. అసలు చూస్తుంటే నేను నూరుతుంటేనే నోట్లో నీరు వచ్చేస్తున్నాయి తినాలని, అంత బాగుంటుంది. ఆ ఉల్లిపాయలు తగులుతూ పండుమిర్చి టమోటా పచ్చడి ఇన్స్టెంట్గా ఇలా చేసుకున్నామంటే వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఒకటికి పది ముద్దలు తింటారండి, అంత బాగుంటుంది. ఇది దోశలకు కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా చపాతీలకు కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.